హాయ్ గాయ్స్, ఉదయాన్నే మనకి యూసీ ధమాకా ఈవెంట్ అని ఒకటైతే తీసుకొచ్చారు. మనం కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం కదా. బట్ యాక్చువల్గా ఈ రోజు వచ్చిన U C Dhamaka event one of the scam event అనమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో ఒక్కసారి ఈవెంట్ చూడండి. యూసీ ధమాకా అని ఉండదు, హోలీ ధమాకా అని సంథింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈరోజు హోలీ కాబట్టి హ్యాపీ హోలీ అందరికీ. సో ఈవెంట్ అనేది మనందరికీ తెలిసిన ఫార్మెట్లో ఉంటుంది. మనం యూసీ కొన్నామంటే ఎక్స్ట్రా బోనస్ యూసీ అయితే వస్తుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రతిసారి లాగిచ్చే బోనస్ యూసీ ఇవ్వట్లేదు అనమాట. మనకి యూసీ అమౌంట్ తగ్గించాడు. చూడండి, ఇప్పుడు మనం సిక్స్టీ యూసీ కొన్నామంటే మనకి కేవలం ముప్పై యూసీ మాత్రమే ఇస్తున్నారు. మూడు వందలు యూసీ కొన్నామంటే వన్ ట్వంటీ యూసీ అంట. మూడు వందలు కొంటే బోనస్ వచ్చేది వన్ ట్వంటీ మాత్రమే. సిక్స్ హండ్రెడ్ కొన్నామంటే బోనస్ కేవలం వన్ ఫిఫ్టీ అంట. ఒకసారి లాస్ట్ టైం వచ్చిన సేమ్ ఈవెంట్ చూడండి. అరవై యూసీ కొంటే అరవై ఇస్తున్నారు, అరవైకి అరవై. మూడు వందలు యూసీ కొన్నామంటే టూ హండ్రెడ్ ఇస్తున్నారు. అదే మనం సిక్స్ హండ్రెడ్ యూసీ కొన్నామంటే టూ ట్వంటీ యూసీ ఇస్తున్నారు. అంటే ఆరు వందలు యూసీ కొన్నామంటే మనకి డబల్ the UC వచ్చేసేది, అచ్చం యూసీ స్టేషన్ ఈవెంట్ లాగా. బట్ ఇప్పుడు తీసుకొచ్చిన ఈవెంట్ చూడండి, మొత్తం స్కామ్ చేసి పడేశారు. మనకి ఎక్కడ బోనస్ యూసీ ఇచ్చేయాల్సి వచ్చిందని వీడు మొత్తం అమౌంట్ సగానికి సగం తగ్గించేశాడు అనమాట. అంతే, కింద ప్యాక్స్ కూడా చూడండి, అన్నిట్లో అంతే. కొన్నిట్లో నైంటీ పర్సెంట్ వాల్యూ కూడా తగ్గించేశాడు. చివరి ప్యాక్ చూడండి, ట్వంటీ ఫోర్ థౌసండ్ యూసీ కొన్నామంటే నాలుగు వేలు యూసీ ఇస్తాడంట. ఇరవై నాలుగు వేలు కొంటే నాలుగు వేలు అంట. వామ్మో, ఇంక ఇప్పటి నుంచి యూసీ ధమాకా ఈవెంట్ కోసం వెయిట్ చేయడం కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఒకప్పుడు యూసీ స్టేషన్ ఈవెంట్ యాడ్ ఉండేది, ఆ తర్వాత యూసీ ధమాకా ఈవెంట్ యాడ్ ఉండేది, ఇప్పుడు యూసీ ఈవెంట్ యాడ్ ఉంది. మొత్తం డీగ్రేడ్ చేసుకుంటూ వచ్చేసాడు. అసలే గేమ్లో ప్లేయర్స్ తగ్గిపోతున్నారని చాలామంది గేమ్ వదిలేసి వెళ్ళిపోతుంటే ఈ టైంలో వీడు ఇలా చేయడం నాకైతే చాలా చాలా వర్స్ట్ అనిపించింది గైస్. సో వచ్చిన ఈవెంట్ అయితే ఇది. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది, అదేంటంటే మనకి ఈ మంత్లోని యూనిపిన్ రాబోతుంది అనమాట. యూనిపిన్ అంటే తెలుసు, ఇంతకుముందు మనకి కోడా షాప్ అనేది సేమ్ అలాంటిదే యూనిపిన్ అయితే రాబోతుంది. దాంట్లో మనకి స్టార్టింగ్ ఆఫర్ కింద బోనస్ అయితే ఉంటుందన్నమాట. ఈ నెలలోనే వస్తుంది, మేబీ ఇరవై ఐదు లోపు వచ్చే ఛాన్స్ ఉంది, లేదంటే మాక్సిమం ఈ నెల చివరికల్లా వచ్చేస్తుంది గైస్. దాంట్లో మనం యూసీ కొంటే కొంచెం బోనస్ అయితే వస్తుంది. అప్పుడు చూద్దాం, ఏమన్నా బోనస్ ఆఫర్స్ వస్తే కనుక మీకు అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే మాత్రం యూసీ కావాలని మీరు కొనుక్కోండి, లేదంటే మాక్సిమం స్కిప్ చేయమని చెప్పేస్తాను. సో ఇంకా అది గైస్. అండ్ యూనిపిన్ అని చెప్పా కదా, యూనిపిన్ వచ్చిన వెంటనే గివ్ అవేస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒకప్పుడు గివ్ అవేస్ ఎందుకు స్టాప్ చేశానంటే మనకి కోడా షాప్ పోయేసరికి ఈ గివ్ అవే ఇవ్వడం చాలా చాలా కష్టమైంది. అదే మనకి యూనిపిన్ వచ్చింది అనుకోండి, హ్యాపీగా గివ్ అవేస్ ఈజీగా ఇవ్వచ్చు అనమాట. వన్ మినిట్లో మీకు గివ్ అవే అయితే ఇచ్చేసేయచ్చు. కాబట్టి రానివ్వండి, ఈ నెల చివరికల్లా వచ్చిందిగా, ఇంక మనం వచ్చే నెల నుంచి పిచ్చ పిచ్చగా గివ్ అవేస్ అయితే ఇచ్చేద్దాం అనమాట. డైలీ ఒకటి కూడా ఇచ్చేసుకుంటూ పోదాము. అండ్ ముఖ్యమైనది ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. అసలు ఐపీఎల్ సీజన్ రాబోతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి guys. నా సబ్స్క్రైబర్స్ లాగా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చెప్తున్నాను, ఐపీఎల్ సీజన్లో మీరు సంపాదించే కంటే పోగొట్టుకునేది ఎక్కువ. కావాలంటే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ చాలామంది పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు సంపాదించేది ఏం పీకేదే ఉండదు, కానీ పోయేది ఎక్కువ ఉండిద్ది. అంతెందుకు ఈ పాటికి మీరు కూడా ట్రై చేసే ఉంటారు, మీకు కూడా ఎంతో కొంత పోయే ఉండిద్ది, వచ్చేది ఏం ఉండదు. ఒక సంవత్సరం అయితే మూడు మూడు నాలుగు సంవత్సరాలు పోయే ఉండిద్ది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అంత దూరగా ఉంటే ఒక వంద రెండు వందలు మ్యాక్సిమం ఐదు వందల వరకు వెళ్ళండి తప్ప వేలు వేలు పెట్టకండి, లక్ష లక్షలు పెట్టకండి. ఈ రోజు పోయింది రేపు వచ్చిందని మళ్ళీ అలా పెడుతుంటారు, అప్పుడు పోగొట్టుకుంటుంటారు. అవసరమా మీకు? కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మీరు కామెంట్ కూడా చేయొచ్చు, మళ్ళీ ప్రీవియస్ వీడియోలో ప్రమోషన్ చేశాను. Promotions is part of YouTube guys. అంటే ఇక్కడ యూట్యూబర్స్కి ఏంటంటే ఇంతకుముందులాగా పిచ్చ పిచ్చగా ఇంకా మేము రావట్లేదు తెలుసా. ఒక వీడియోకి వన్ డాలర్ రావడం కూడా కష్టమైపోయింది, దానితోడు ఎల్లో డాలర్స్ ఒకటి. చూడండి అసలు డేటా చూడండి, అరే ఐదు రూపాయలు పది రూపాయలు ఏంది అది మరి చిల్లరలాగా వస్తున్నాయి తెలుసా యూట్యూబ్లో కూడా. అందుకని ఏదో చిన్న చిన్న ప్రమోషన్స్ చేస్తాము, అవి చూసి మీరు నమ్మేసి డౌన్లోడ్ చేస్తా నేను సంపాదిస్తా గెలుస్తా అంటే కుదరదు. ప్రతి దాంట్లో రిస్క్ ఉండిద్ది, దాని తగ్గట్టు రివార్డు ఉండిద్ది. మీకు నాలెడ్జ్ ఉంటేనే గెలవచ్చు, లేదంటే మళ్ళీ బోల్తా పడిపోతారనమాట. కాబట్టి ఏదైనా కూడా నేననే కాదు ఏ యూట్యూబర్ చేసినా కొంచెం జాగ్రత్తగా చూసి ఆడుకోండి. ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇంతే ఇక ఈ వీడియోకి అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.